Hi hello friends, welcome to our YouTube channel. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఏంటి మా పిల్లలు ఇంత వినమ్రులై శివునికి నమస్కారం చేసుకుంటున్నారు అని అనుకుంటున్నారా? ఇదంతా ఏంటి, ఎక్కడ ఈ ఫొటోస్ అని అనుకుంటున్నారా? దాని వివరాలన్నీ తెలియచేసే ముందుగా మనం చేయాల్సిందల్లా ఒకటే అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయాలి. మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా వీడియోని ఇంకొంచెం మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, హర హర మహాదేవ. So welcome to my YouTube channel Ammu's new 2024 అండి. సో ఈ వీడియో ఏంటి, ఎక్కడ తీసాం అని మీకు వివరాల్లోకి వెళ్ళే ముందుగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మా కోనసీమ జిల్లా అమలాపురంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు ఓం శాంతి వాళ్ళు చక్కగా అయితే మనకి జ్యోతిర్లింగాలు అన్నింటినీ ఒకే చోట మన కళ్ళ ముందుకైతే తీసుకొచ్చేసారండి. ఆ వీడియో మీకు చూపించడం కోసం ఈ వీడియోనైతే నేను చూపించేస్తున్నాను అనమాట. సో ముందుగా మనం ఆ ప్లేస్కి అయితే వచ్చేసామండి. బండి ఒక చోట చక్కగా పార్క్ చేసుకొని చూసారా, జనాలు అయితే తండోపతండాలుగా వచ్చి ఉన్నారండి ఇక్కడ. సో ప్రతి సంవత్సరం ఇక్కడ ఇలా అనేది జరపడం ఒక ఆచారంగా జరుగుతుందన్నమాట. చక్కగా దీని ఎదురుగా కూడా ఒక శివాలయం ఉంటుందండి. అది కూడా ఎప్పటి నుంచో ప్రసిద్ధిగాంచిన శివాలయాల్లో ఒకటి అన్నమాట. ఇలాంటి విశిష్ట సమావేశాలు, కార్యక్రమాలు అన్నీ నిర్వహించడంలో మా కోనసీమ జిల్లా అమలాపురం ఎప్పుడూ ముందంజలోనే ఉంటుందన్నమాట అండి. సో చూసారా, ఆల్రెడీ చాలామంది వచ్చి చూసి వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ లైటింగ్ వెలుగులో ఆ శివుణ్ణి మీకు కూడా మాతో పాటు వీక్షిస్తారని వీడియో అయితే చేసేస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడైతే మనం ఎంట్రన్స్లోకి వెళ్ళిపోయాం. ఎంట్రన్స్లోకి వెళ్ళగానే చక్కగా మా పిల్లలు చూడండి ఎంత యాక్టివ్గా వెళ్ళిపోతున్నారో. అక్కడైతే ఒక ఫౌంటైన్ అయితే ఏర్పాటు చేశారండి. ఆ మధ్యలో శివలింగాన్ని పెట్టి ఆ చుట్టూరు వాటర్ ఫౌంటింగ్ అలా వెళ్తుంటే ఎంత అందంగా ఉందో, చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది కదా ఫ్రెండ్స్. సో ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మీ మద్దతుని నాకు తెలియచేయండి. మా పిల్లలైతే చక్కగా నమస్కారం చేసేసుకున్నారండి. ఇంకా లోపల జ్యోతిర్లింగాలు మన కోసం వెయిటింగ్లో ఉన్నాయి, పదండి మరి చూసేద్దాం. ఇక్కడైతే ఒక ఫోటో తీసేసుకుని ఆ శివయ్యకి హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి నమస్కారం చేసేసుకున్నామండి. ఇక్కడ నుంచి అలా కాస్త ముందుకెళ్తుంటే ఇక్కడ నాకు నా చిన్నతనంలో చూసిన కొన్ని చెట్లు అయితే కనిపించాయండి. అవి మీకు చూపించడం కోసం ఇవి కూడా నేను మన వీడియోలో క్యాప్చర్ చేయడం జరిగింది. అవేనండి ఈ చెట్లు. మీలో ఎంతమందికి తెలుసు? 90 కిడ్స్కి మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. వీటిని మా చిన్నతనంలో కాగితం పువ్వులు అని పిలిచేవారు. ఈ కాగితం పువ్వులకి ఒక స్టోరీ కూడా ఉందండోయ్. అదేంటా అనుకుంటున్నారా?
ఈ చెట్టుకి వాటర్ పొయ్యకపోయినా ఇవి చక్కగా విరుస్తాయి అన్నమాట. ఈ కాగితం పువ్వుల చెట్టు నిండా మనకి ఈ ఎర్ర రంగు, పచ్చ రంగు అనేక రంగులతో ఇక్కడ చెట్లు అయితే ఉన్నాయండి. సో ఇది ఇలా విరగబూయడంతో జనాలు అనుకుంటారు వాటర్ వేద్దామని అంటారు. సో అందుకని దాన్ని విరగపూసి పూస్తూ ఉంటాయన్నమాట. ఎంట్రన్స్లో హార్ట్ సింబల్తో ఈ డెకరేషన్ అయితే ఇంకా బాగుందండి. రెండు పికాక్స్ మనల్ని అయితే ఆహ్వానించేస్తున్నాయి. ముందుగా లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఇదే ఓం శాంతి మందిరం అనమాట అండి. ఇక్కడ మనకి యోగా క్లాసులు, మెడిటేషన్ క్లాసులు అన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట అండి. Every day morning and evening classes అయితే జరుగుతాయి. ఎంట్రన్స్లో పెద్ద శివలింగంతో మనకి శివయ్య అయితే ఆహ్వానం పలికేశాడండి. అంటే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, సో మనల్ని కూడా శివయ్య పిలిచాడని మనస్ఫూర్తిగా భావిస్తూ ఇక్కడికైతే వచ్చేద్దాం. ఎంట్రన్స్లో ఈ వాల్ మీద ఉన్న ఈ పెయింటింగ్ నన్ను చాలా ఆకట్టుకుంది. అక్కడ నుంచి మనం ఇలా పైకి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ ఓం శాంతి వాళ్ళు మన ఆత్మం జ్యోతి పరబ్రహ్మం అని చెప్పేసి ప్రతి దాని మీద ఒక క్లాస్ అయితే చెప్తూ ఉన్నారండి. అన్ని చోట్ల ఆసక్తి ఉన్నవారు చక్కగా వింటున్నారు. నేనైతే వీడియో తీయాలి, మీ అందరికీ షేర్ చేయాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి ఎగ్జిట్ అయ్యి లోపలికైతే ఎంట్రీ ఇచ్చా. సో ఎంట్రీలోనే చక్కగా డైమండ్స్తో ఉన్న శివలింగం ఉన్నారండోయ్. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ ఇంకో మెరాకిల్ పెట్టారు. ఒక శివలింగాన్ని చూపిస్తూ మిర్రర్లో అనేక శివలింగాలు, వేలాది శివలింగాలు కనిపించాయి అన్నమాట. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే వీక్షించేయండి మరి. సో ఇక్కడ ఎక్కడా ఖాళీ లేదండి, జనాలు చాలా ఎక్కువ మందే ఉన్నారు. అంటే జన్మానికి ఒక శివరాత్రి అంటారు కదా, సో అందుకనేనేమో అందరూ ఇక్కడే ఉన్నారు. మనం ఎలాగా అన్ని ప్లేసులకి వెళ్ళలేమని ఈ ఓం శాంతి వాళ్ళు మనకి జ్యోతిర్లింగాలన్నింటినీ ఒకే చోట నెలకొల్పారన్నమాట. ముందుగా ఒక్కో శివలింగాన్ని మనం వీక్షించేద్దాం. మీరు చూసే ఉంటారు ముందుగా చూపించిన శివలింగాన్ని. సో ఇక్కడ జనాలు అధికంగా ఉండడం వల్ల నేను వారి యొక్క విశిష్టతలు వీడియో తీయలేకపోయాను ఫస్ట్ రెండింటికి. తర్వాత శ్రీశైలంలో మల్లికార్జున స్వామి దగ్గర నుంచి అయితే మనం అన్నీ చక్కగా తీయగలిగాం అనమాట. సో అక్కడ నుంచి శ్రీశైల మల్లికార్జునుడు దర్శనం అనంతరము మనం మళ్ళీ ఇంకో శివలింగానికి అయితే వచ్చేసాం. అదే మహాకాళేశ్వర లింగం అండి. చూసారా శివయ్య ఎంత తేజోవంతంగా ఉన్నారో. ఓంకారేశ్వరిని అంటే మధ్యప్రదేశ్లో ఉందన్నమాట అండి ఇది. అలాగే అమరలింగేశ్వర స్వామి. మా పిల్లలైతే గంట కొట్టడానికి చాలా ప్రయత్నాలే చేశారు, కొన్ని ఇంటి దగ్గర అయితే కొట్టగలిగారు. సో ఇలా అమరలింగేశ్వర స్వామి తర్వాత మనం వైద్యనాథుడి దగ్గరికి వచ్చాం. ఈయన బీహార్లో ఉంటుందన్నమాట ఈ లింగం. ఆ స్థల పురాణము, ఆ మందిరం యొక్క ప్లేసు కూడా మనకి ప్రతిదీ ఫ్లెక్సీలో అలంకరించారు. వైద్యనాథుడు చూశారు కదా, ప్రతి శివలింగం దగ్గర జ్యోతి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపమని ప్రతి దానికి చక్కగా దీపారాధన చేశారండి.
భీమశంకరుడి దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఆ భీమశంకరుని ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూస్తున్న వారందరూ హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి నామస్మరణ అయితే చేయండి. అలాగే పెద్ద రుద్రాక్షల లింగాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే వచ్చిన ప్రేక్షకులకు ఈరోజు శివరాత్రి కాబట్టి జాగారం చేసే వాళ్ళందరి కోసం ఇక్కడ అనేక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్య భాగమే ఈ నృత్యం. చిన్నారులు ఎంతో బాగా నృత్యం చేస్తూ జనానందటినీ ఆకట్టుకుంటున్నారు. అక్కడ నుంచి ఇలా మళ్ళీ వస్తే మనం శ్రీరామలింగేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు అన్నమాట. చిన్నారులైతే ఎంతో బాగా వాళ్ళకు వచ్చిన కళను ప్రదర్శిస్తున్నారు కదండి. వాళ్ళందరి కోసము కూడా మీరు మన ఛానల్ని ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆ రుద్రాక్షల శివుని చుట్టూ అనేక శివలింగాలను కూడా ఏర్పాటు చేశారు. రామేశ్వరుడు, శ్రీ నాగేశ్వరుడు, ఇలా మనం అన్ని లింగాలని ఒకే చోట చూడడం అనేది చాలా అరుదన్నమాట. అలాగే ఈ గుజరాత్లో ఉన్న నాగేశ్వరుడి లింగం కూడా విశిష్టత ఏమిటి అనేది ఇక్కడ మనకు ఫ్లెక్సీలో కనిపిస్తుంది. విఘ్నేశ్వరుడు. సో ఇలా అన్ని లింగాలను నాతో పాటు మీరు వీక్షిస్తున్నందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. మరి మీరేమంటారు? ఉత్తరప్రదేశ్లోని విశ్వనాథుడు, అలాగే నాసిక్లోని త్రయంబకేశ్వరుడు. ఇక్కడ మూడు లింగాల రూపంలో మనకి కనిపించడం అనేది విశేషం అన్నమాట. సో నా వీడియో మీ అందరి వరకు చేరినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అక్కడ టెంపుల్ వ్యూస్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. చూసారా స్వామివారు ధూప దీపాలతో ఎంత ఆహ్లాదకరంగా ఉన్నారో. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం. అలాగే కేదార్నాథుడు. సో హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ఈ కేదార్నాథుడు శివలింగం మనకు అంచు మంచు పర్వతంలానే ఉంటుంది. చూశారు కదా, ఇవే మన జ్యోతిర్లింగాలన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీరందరూ కూడా నా ఛానల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని మీ అందరి దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేసినందుకు మీ ఆశీస్సులు నాకు ఎల్లవేళలా ఉండాలని, అలాగే ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర నమః శివాయ. అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు నా తరపున, అలాగే మా ఛానల్ తరపున కూడా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈ జాగారం కూడా మీరు శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేయాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు. హరహర మహాదేవ.